Siddipet జిల్లా కలెక్టర్ కార్యాలయ నిర్మాణానికి భూములు ఇచ్చిన రైతులకు కాంగ్రెస్ ప్రభుత్వం అండగా నిలిచిందని గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే తూంకుంట నర్సారెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండల ఐఓసీ కార్యాలయం ఆవరణలో కలెక్టర్ కార్యాలయ నిర్మాణానికి భూములు ఇచ్చిన రైతులకు ప్లాట్ల పట్టాలను ఉమ్మడి మెదక్ జిల్లా డీసీసీబీ చైర్మన్ చిట్టి దేవేందర్ రెడ్డితో కలిసి అందజేశారు. సుమారు నూట డెబ్బైకి పైగా రైతులు భూములు ఇచ్చారని వారికి ఇవాళ పట్టాలను అందజేసినట్లు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధికి సహకరించిన ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ ప్రభుత్వం అండగా నిలుస్తుందన్నారు.
ఈరోజు దుద్దెడ గ్రామస్తులు వాళ్ళు ఎప్పటి నుంచో చే సాగు చేసుకుంటున్న భూమి పోయిన ప్రభుత్వము మన కలెక్టర్ ఆఫీస్ గురించి అని వాళ్ళ భూములన్నీ కూడా గుంజుకొని వాళ్ళందరినీ ఎన్నో రోజుల నుంచి మనోవేదకు గురైండ్రి.
నేను దగ్గర గట్ల.
వాళ్ళందరికీ కూడా మా ప్రభుత్వం వచ్చినాక వాళ్ళందరికీ ఎవరైతే భూములు పోయినాయో వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి వాళ్ళ ఇండ్ల ప్లాట్ల జాగా ఇప్పుడే ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇది ఇన్ని రోజుల నుంచి కూడా పెండింగ్ ఎందుకుందంటే ఆ రిజిస్ట్రేషన్ పైసలు ఈ బీద రైతులు కట్టేది ఉండే. కానీ మేము మా రేవంత్ అన్న గారితో ఒప్పించి వాళ్ళందరూ బీదోళ్ళు ఉన్నారు, వాళ్ళు ఆ రిజిస్ట్రేషన్ పైసలు కూడా కట్టుకోలేని స్థితిలో ఉన్నారు. కాబట్టి ఆ రిజిస్ట్రేషన్ పైసలు కూడా గవర్నమెంటే కట్టి వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయాలని మా అభ్యర్థన మీదకించి మన రేవంత్ రెడ్డి గారు మా ముఖ్యమంత్రి ఒప్పుకొని ఇవాళ ఇక్కడ ఉన్న నూట డెబ్బై తొమ్మిది మందికి ప్రతి ఒక్కరికి కూడా వాళ్లకు ఇండ్ల సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా ఎందుకంటే వాళ్ళు ఆ రోజు వాళ్ళు త్యాగం చేసిర్రు మన కలెక్టర్ ఆఫీస్ కానీ ప్రభుత్వ కార్యాలయ గురించి ఆ రోజు భూములు ఇచ్చి, మరి అటువంటి త్యాగం చేసిన వాళ్ళకు న్యాయం చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం భావించి ఈ విధంగా రైతులందరికీ కూడా రేపు ఎవరైనా వాళ్ళు ఇల్లు కట్టుకుంటే వాళ్ళకి నూట డెబ్బై తొమ్మిది మందిలో కూడా వాళ్ళకి ఇండ్లు ఇచ్చే బాధ్యత కూడా మేము మా ప్రభుత్వం తరఫున మేము తీసుకుంటాము.
సిద్దిపేట కలెక్టరేట్ కోసం దుద్దెడ ప్రజలందరూ కూడా వాళ్ళ అసైన్ ల్యాండ్స్ అన్ని పట్టా ల్యాండ్స్ కూడా ఇచ్చి వాళ్ళందరూ కూడా నిజంగా బీద స్థితిలో ఉన్నారు కాబట్టి వాళ్ళకు నూట డెబ్బై తొమ్మిది మందికి సర్టిఫికెట్స్ గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. దానికి రిజిస్ట్రేషన్ చేసుకుందామంటే మా దగ్గర డబ్బులు లేవని ఒక నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల నుంచి కూడా పెండింగ్లో ఉండే. రేవంత్ రెడ్డి గారికి మన నర్సన్న, మన ఇన్ఛార్జ్ నర్సన్న తీసుకుపోయి వాళ్ళ రేవంత్ రెడ్డి గారి దగ్గర ఇట్లా ఉన్నది సార్, ఇట్లా వాళ్ళు బీదోళ్ళు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుందామంటే కూడా డబ్బులు లేవంటే కలెక్టర్కి ఫోన్ చేసి కలెక్టర్ ద్వారా ట్వంటీ ల్యాక్స్ ఇప్పించి ఎంఆర్ఓనే వాళ్ళందరికీ కూడా నూట డెబ్బై మందికి అందరికీ కూడా సర్టిఫికెట్స్ ఇచ్చి వాళ్ళందరికీ కూడా రిజిస్ట్రేషన్ చేయించి ఇవాళ ఆ సర్టిఫికెట్స్ కూడా వాళ్ళకు ఒక ఇంటి ఓనర్గా చేయడానికి ఆ సర్టిఫికెట్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. దీనికి ఇప్పుడే మన గజ్వెల్ ఇన్ఛార్జ్ నర్సన్న గారు దయతలిసి నిజంగా ఆ బీద ప్రజలను వాళ్ళ ముఖాలను చూసి వాళ్ళందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు ఐదు లక్షల రూపాయలు కూడా తప్పకుండా ఇప్పిస్తామని రేవంత్ రెడ్డి గారి దృష్టికి, మంత్రి గారి కొండ సురేఖ దృష్టికి తీసుకెళ్లి తప్పకుండా ఇప్పిస్తామని చెప్పడం చాలా సంతోషం.